రూపము. ఆహా బండాలయ్యా బండాలు, చిన్నాగిరెడ్డికి బండాలు.
ఏంద్రా పాండాలు పెడతాడబ్బా?
ముందులేక తెచ్చుకోండి, సందవాళ్ళు బాలే ఉండే.
అది కాదురా, నమస్కరించల్లా.
కూర్చో. పుల్లంట్లయ్యా పుల్లంట్లు,
తినాడు కాదురా, నమస్కరించరా.
కొత్త దండాలని కూర్చో. కొట్టాండ్లయ్యా.
కొట్టాడు కాదురా రే, నమస్కరించల్లా. రెడ్డి వారు వచ్చినప్పుడు సుఖీభవ సుఖవంతుడై మన రాజ్యాంగమున చల్లగా వర్ధిల్లమురా.
మహాప్రభు చిత్తముదేవ మహాప్రభు.
మహామంత్రి, నేడు సభా మందిరానికి చేరవచ్చినాను. కావున నేనెవరు, నా పల్లె పట్న కుల గోత్రనామ దేవునికి తెలిసి ఉన్నవా?
ఆ
అలాగే తెలుపుతాను, చక్కగా ఆలకించుమరా. పరమటుక్కార దేశమున్నదిర పాలుగుండ కలదు. పరమటుక్కార దేశమున్నదిర పాలుగుండ
ఆహా
పాలుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ. సకల సకల సంతోషముతో నా పాలన చేసేదారా. మహామంత్రి, మాది పరమట దేశం పాలుగుండ.
మహాప్రభు పాల్గొండ
పాలుగుండ పరిపాలన చేసే చిరునాగిరెడ్డి
సరే
చిరునాగిరెడ్డి భార్యకల శీలమ్మ కొండమ్మ.
సరే.
యాడ కట్టండిదే
చాలా మంది పుల్లు తినేసి మిద్దుల మీద నిద్రపోయినారు, వాళ్ళు రాని ఉండు. సరే
మగమ్మయ్యా, మైకి చెప్తూ వచ్చే వాళ్ళు లేసుకుంటుంటారు. నువ్వు చిన్నగడతారా గట్టి కడతాడు అల్లా. చిరునాగిరెడ్డి భార్యకల శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషముతోన.
చిన్నగా ఏంటివే
చిన్నగా అంటే చిన్నగా కాదురా, ఓ రకంగా వదలల్లా. మహామంత్రి
గ్యాస్ ట్రబుల్ అనుకుంటారు.
మహామంత్రి అదును కాక నాకున్న ధనధాన్య సంపదలా తెలుపుతాను, ఆలకించుమరా. ఎక్కటానికి ఏనుగులుండాయి పాలుగుండలోన, ఏలటానికి
మహారాజు పుల్లుగా తినేసినట్టున్నాడయ్యా. పాడు పాడు. అరవై ఆరు గ్రామం పాడియ్యా. అరవై ఆరు అరవై ఆరు
అరవై ఆరు ఉండరు కాసేపా
ఇంత డెబ్బై నైంటీయా
ఎంత కొత్త ఉండు కాదురా. చిన్నగా ఎరిచిపడి ఇసిరి రాస్తావు, రౌండ్ తిప్పుతావు నువ్వు. చిన్నగా ఎరిచి రాదు నీకు.
చెప్పినా పెళ్లి చేసుకోవద్దు, గస వస్తుంది.
ఓయమ్మా, ఏ మహామంత్రి యాటకొచ్చినావురా?
ధర్మారపల్లికి
ఎర్రమూడు పళ్ళు కాదు, నల్ల పళ్ళు కాదు కాబోతా. ముప్పై మూడు గ్రామములకు మునుతూ పూరెట్టి అరవై ఆరు గ్రామములకు
స్విచ్ ఆఫ్ అంతే. ఐదేట్లు అంతే, ఆరో ఏటో ఉంటాడు. సార్ సార్ పైన
మహామంత్రి
మహాప్రభు.
కాదు, చిన్నగా ఎగురుతారు రే స్వామి, నువ్వు అట్లా కూర్చొని లేకపోతే లేదురది, అది బాగుంటుంది, నీకు బాగుంటుంది, నాకు బాగుంటుందిరా.
సరే సరే,
మహామంత్రి
ఇప్పుడు నవ్వుతావు అంత అయిపోయిన ఇంకా.
నా బాధలో నేనంటే ఆమెకు నవ్వు వచ్చేది చూడు. మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యము, సవ్వారి చేయటం గుర్రములు, పండిన పానుపులు, కూర్చొని కుర్చీలు, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నామురా.
మహాప్రభు, గడానికి ఏనుగులు, వెళ్ళేటందుకు రాజ్యము. అవురా అవురా. మళ్ళా ఇన్నుడుకొని మెత్తోళ్ళు పెండ్లికి సైన్ ఉంగరం పెట్టింటావే, పెండ్లయి నెలకే కుదవ పెట్టేసినావు.
మాకమ్మయ్యా, మాకేం కర చేను ఉంగరాలు కుదిపెట్టినా, మాకేమి తక్కువ, రెడ్డి వారి మేము.
సరేలే
జాగ్రత్త మాట్లాడి మాటలు.
సరేలే,
మహామంత్రి,
నలభై వేలకు పెడితేవా?
మాకమ్మయ్యా, ఎవరు నలవేలు పెట్టినది? మా రాజ్యంలో ప్రజలు పెట్టుకుంటారు బతుకు తెరువు కోసం. పిచ్చిలు పిచ్చిలు నరుకుతా నేను.
సరేలే,
మహామంత్రి అక్కడే.
ఇడిపిస్తావా అక్కడేనా?
మా అమ్మయ్యా. మహామంత్రి, అదును కాక జింకును తెలుపుతాను, ఆలకించుబరా.
మహాప్రభు కాక చెప్పండి పా.
పన్నెండు మంది పాలిగాళ్ళురా పాలుగుండలోన, నూరు మంది కూలి వాళ్ళురా నాన్న,
ఏ
ఆరు మంది కొడు కూల సంపద రెడ్డి వారి కైలా, ఆరు మంది కోడాల సంపద రెడ్డి వారి కైలా.
ఆరు మంది కోడాల సంపద రెడ్డి వారికి. ఏ మహాప్రభు, పన్నెండు మంది పాలిగాళ్ళు.
మహామంత్రి, పన్నెండు మంది పాలిగాళ్ళు, నూరు మంది కూలి వాళ్ళు మా ఇంట్లో.
ఏడా కూలోళ్ళు మీకు నూరు మంది?
అవునరా.
మళ్ళీ మీ అమ్మాయిల గొర్రెలోకి పోయేది?
మా అమ్మయ్యా, మా అమ్మ అడిగిపోతే గొర్రెలు తాకే, మా గొర్రెల మెడ కాడికే కూలి వాళ్ళు పోతుంటారు. ఆ మా అమ్మ అంతఃపురంలో ఉంటుందిరా, ఎక్కడికి పోదు.
మేమ్మ ఎక్కడ బాదు ఏంటికి పోతుంది? నాలుగు వేలు చేసినారు కదా పెంచిన.
ఎవరురా పింఛను పెంచినది? మా అమ్మగారు పింఛను పెంచి ప్రజలకు ఇస్తా ఉంటుంది మా రాజ్యంలో. ఆ జాగ్రత్తగా మాట్లాడు మాటలు. మహామంత్రి, అవును.
పన్నెండు ఉన్నాయా గొర్రెలు?
మా అమ్మయ్యా, పన్నెండు ఎవరికి ఉండేది? నెలకు పన్నెండు గొర్రెలు ఏంటంటే అయిపోతా అంటే ఎట్లా? ఎన్ని గొర్రెలు లెక్క పెట్టేది?
అవునులే,
మహామంత్రి, ఆరు.
పాలు వెన్ను ఉన్నాయా?
మా అమ్మయ్యా, ఎవరు తండ్రి పాలువే? పది మందులు ఉండే గొర్రెల మందులు మాకు.
ఆయుషమ్మ.
ఆ మహామంత్రి, అదును కాక నా పాలుగుండాపురి పట్టణమున సుఖమామన రాజ్యమెల్ల ఏ మామ ఔరౌరా మంత్రి, సుఖమామన రాజ్యమెల్ల ఏమా ఏ ఏంది?
మహాప్రభు కాక ఆహా ఏయ్ అప్పుడే గొర్రెపట్టాలు కట్ల వేసి నరికేసింది.
చంపేస్తామని ఉంటావు
ఏం అట్లా
రెడ్డి వారికి ఇలా కాదు రేసేది, తీసి మడికేయి మడికేయి.
ఎట్లా తీసి అమ్మా చెప్పాలి కదా, పైన కదా మెడకేమనింది. చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే చెల్లికాడే సరసన ఉంటే చెట్టా పట్టక చేతులు గట్టి చెట్లు నీడపై పరిగెడుచు చెప్పలేని హాయి అంత హెచ్చగా ఉంటుందో, చెప్పలేని హాయి అంత హెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనబడకుంటే ఓ ఆ ఆరు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనపడకుంటే కనపడకుంటే జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపో చెప్పలేని ఆ హాయి అంత హెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి అంత హెచ్చగా ఉంటుంది. ఆ ఓ రాజా, ఏమి ఎర్ర ఎర్రమూరు ఆడోళ్ళు జక్కికేస్తున్నారా?
లేదులే,
రాజు అంటే పులి మాత్రం ఏంది ఇట్లా పట్టినావు?
లేదంటే మళ్ళీ వేస్తావే.
సలి సలిగా గిలివేస్తుంటే ఇంకా అయినట్టే. మహాప్రభు
ఏ అట్లా నువ్వు.
చెప్పు చెప్పా
అయ్యో నాకు ఎక్కడెక్కడ వాడిస్తావు రబ్బా నువ్వు. కాదురా ఏం పని
చెప్పు రెడ్డి.
మహమ్మ నా వల్ల కాలేదురా, అట్లా చేయదురా రే మహమ్మద్రి. ఏం బా చెప్పు, నువ్వు నీ మాత్రం రా మహమ్మద్రి. ఏం పని నువ్వు చేయండి అది?
ఏం చేసి
పోలాడిది చెరుపు తీసి మెడకేస్తావు నువ్వు. ఎటువంటి బదులు నీకు తీయచ్చట్ల నేను
తీసేస్తా తీసేస్తానంటావు, ఒక నాటికి రావు. మొన్న ఒక గంట సేపు ఉంటే బాత్రూంలో
బాత్రూంలో ఏం పడ్డారు నీకు?
తీసేస్తా అంటివే,
ఏ నేను అనింది మెడ మీద తల, బాత్రూంలో చెలుపులు దిగుతారు ఎవరు నీకు?
సెల్ఫీ కాదు
ఎటువంటి బదులు నీకు?
భయపడాలా?
రెడ్డి వారు వచ్చుంటే కత్త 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 వనకళ్ళు అట్లే
సర్లే నాలుగు గంటలకు సన్నీళ్ళు పోసుకుంటా మళ్ళా.
చలికి వణికి అది కాదురా, రెడ్డి వారు వచ్చుంటేనే భయపడాల.
నీ మగం చూసా
అవును
భయపడమంటే నువ్వు భయపడి సస్తావా?
అక్కడి నుంచి వచ్చేటప్పుడు
చిన్నగానా అట్లా చెప్పాలా?
ఏం చెప్పాలా?
ఇప్పుడు చూడు,
మహమ్మద్ చాలు అంతమంది తల్లి మహమ్మద్ మాకు మళ్ళా భయపడతాడు రా.
ఒకసారి చాలు రే, అంత అవసరంలే. మహమ్మద్ పోనీ పాచుకోల్లా.
సరేలే.
మహమ్మద్రి నా పాలుగుండాపురి పట్టణమున
అమ్మే శ్రీవల్లి అంటే ఇప్పుడు వస్తాను చూడు కవర్ ఎత్తుకొని.
సెట్ చేసుకున్నా
బిజీ.
మహమ్మద్రి.